Chittoor జిల్లా పూతలపట్టులో అన్నా క్యాంటీన్ భవన నిర్మాణానికి పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ భూమి పూజ నిర్వహించారు. గురువారం పూతలపట్టు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ సమీపంలో 60 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించబోయే నూతన అన్నా క్యాంటీన్ భవనానికి పూతలపట్టు నియోజకవర్గ నాయకులతో కలిసి పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ భూమి పూజ నిర్వహించి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మురళీమోహన్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు మండల అధ్యక్షులు దొరబాబు చౌదరి, ఐరాల మండల అధ్యక్షుడు గంగారపు హరిబాబు నాయుడు, తవణంపల్లి మండల అధ్యక్షులు వెంకటేష్ చౌదరి, బంగారుపాలెం మండల అధ్యక్షులు ఎన్పి ధరణినాయుడు, యాదమరి మండల అధ్యక్షులు మురార్జీ యాదవ్, పూతలపట్టు నియోజకవర్గం పోల్ మేనేజ్మెంట్ కోఆర్డినేటర్ గిరిధర్ బాబు మరియు పూతలపట్టు నియోజకవర్గం ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఒక మాట చెబుతూ ఉంటారు. ఈ రాష్ట్రంలో ఏమున్నా ఏమి లేకపోయినా పేదవాడు ఆకలితో బ్రతకూడదు, పేదవాడి కన్నీళ్ళు ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి అరిష్టమని గట్టిగా విశ్వసించే వ్యక్తి. అందుకే గత ప్రభుత్వం దుర్మార్గంగా పేదవాళ్ళ కడుపు కొట్టే కార్యక్రమం అన్నా క్యాంటీన్లు మూసివేసిన అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి సంతకంలో చేసినటువంటి ప్రయత్నం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏ విధంగా అయితే రద్దు చేశారో అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ కూడా ఆ విధంగా చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా చోట్ల అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. పూతలపట్టు నియోజకవర్గ పరిధిలో పూతలపట్టు కేంద్రంగా ఈరోజు అన్నా క్యాంటీన్కి భూమి పూజ చేస్తున్నాం. ఎంతోమంది పేదలు, కార్మికులు, కూలీలు వారి యొక్క దినసరి కూలీలో, దినసరి వేతనంలో భోజనానికి అయ్యే ఖర్చు మీకు తెలియంది కాదు. ఒక మనిషి ఇంటి నుంచి బయటకు వచ్చి తిరిగి ఇంటికి పోయేలోపు మధ్యాహ్నం ఆకలి తీర్చుకోవాలన్నా, ఉదయం ఆకలి తీర్చుకోవాలన్నా వారి ప్రయాణ ఖర్చు ఎంత ఉందో, ఇతర ఖర్చులు ఎంత ఉన్నాయో అంత ఖర్చులు భోజనానికి అవుతున్నాయి. ఈ నేపథ్యంలో పేదవారు ఎవరూ కూడా ఆ భోజనం కోసం చేసే ఖర్చులతో కష్టాల పాలు కాకూడదు, అప్పుల పాలు కాకూడదు, ఇబ్బందుల పాలు కాకూడదు అన్న ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. 2-3 నెలల్లోనే పూతలపట్టు నియోజకవర్గం సంబంధించి పూతలపట్టు కేంద్రంగా అన్నా వ్యయంతో ఈరోజు అన్నా క్యాంటీన్కి భూమి పూజ చేయడం జరిగింది. ఖచ్చితంగా నాణ్యత కలిగి శుభ్రమైనటువంటి శుచి కలిగినటువంటి భోజనాన్ని పేదవారందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. గతంలో ఎప్పుడూ కూడా చూసి ఉండరు ఎక్కడా కూడా. ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది. కానీ ప్రతి మనిషి యొక్క ఆకలిని కూడా ప్రభుత్వం పట్టించుకుంటుందంటే ఈ దేశంలో అరుదుగా కనిపిస్తుంటారు అక్కడక్కడ. అలాంటి అరుదైనటువంటి ప్రభుత్వం, అరుదైనటువంటి లక్షణాలు కలిగినటువంటి, గొప్ప లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. పదే పదే నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఆకలి అనేది మనిషిని అనేక రూపాల్లోకి మారుస్తుంది. ఆ ఆకలిని తీర్చినటువంటి వాడు దైవంగా కనిపిస్తూ ఉంటారు. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఒక వరం. అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ప్రభుత్వానికి, మోదీ గారు ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఇస్తున్నటువంటి సపోర్టుతో ఈరోజు ప్రతి చోట కూడా ప్రతి పేదవాడు కూడా చిరునవ్వులతో ఆనందంగా జీవించే అవకాశాన్ని కల్పిస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి మరొక్కసారి పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన, నా పక్షాన, పూతలపట్టు గ్రామ ప్రజల పక్షాన కూడా నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.